Hi friends, welcome back to our channel. ఈ ఫ్యాంట్ చూడండి, ఇది స్కూల్ యూనిఫామ్ ప్యాంట్ అనమాట. ఇప్పుడు ప్రెసెంట్ గవర్నమెంట్ స్కూల్స్ లో ఉంటుంది కదా యూనిఫామ్ యొక్క ప్యాంట్. అయితే ఈ సైడ్ చూడండి, పాకెట్ పెట్టాను, అలాగే పాకెట్ కి జిప్ కూడా పెట్టి స్టిచ్చింగ్ అయితే చేశాను అనమాట. సో దీని యొక్క cutting అయితే వీడియోలో చూపిస్తాను, స్టిచ్చింగ్ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఈ ప్యాంట్ అయితే మనమే స్టిచ్ చేసాం, బట్ లాస్ట్ టైం అయితే వీడియో తీయలేదు. ఎలాగ రెండు డ్రెస్సులు ఉన్నాయి కదా, ఒక డ్రెస్ కి తీస్తే సరిపోతుంది అనేసి. సో చూసారు కదా ప్యాంట్ ఫినిషింగ్ అంతా కూడా ఎంత నీట్ గా వచ్చిందో. అలాగే కింద వైపున అయితే ప్యాంట్ బక్రం ఉంటుంది కదా, అది యూజ్ చేశాను, అందుకోసమని ఇంత స్టిఫ్ గా అయితే వచ్చింది, చాలా బాగా వచ్చింది కదా. సో ఇప్పుడు ఈ ప్యాంట్ ని ఏ విధంగా cutting చేసుకోవాలో చూసేద్దాము. ఫస్ట్ అయితే ఈ ప్యాంట్ యొక్క క్లాత్ నేను డబుల్ ఫోల్డింగ్ చేసుకున్నాను. చూడండి, ఇలా డబుల్ ఫోల్డింగ్ అయితే చేసుకున్నాను. డబుల్ ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఫోల్డింగ్ అనేది మన వైపుగా ఉన్నట్లుగా చూసుకోవాలి. సో పైన ఎప్పుడు ఫస్ట్ ఎప్పుడు కూడా మనం పైన ఉన్న పార్ట్ని అయితే మార్కింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఆ మార్కింగ్ కోసం అయితే ఇలా ఫోల్డింగ్ అనేది మన వైపుగా ఉంచుకోవాలి. ఇలా పెట్టాను కదా, చూడండి పైన అంతా కూడా ఈక్వల్ గా ఉంది. అయినా సరే చిన్న పార్ట్ అయితే హెచ్చు తగ్గులు లేకుండా ఉండడం కోసం ఫస్ట్ ఒక చిన్న మార్కింగ్ అయితే స్ట్రైట్ గా మార్కింగ్ చేస్తున్నాను. సో చూసారా, ఇలా హెచ్చు తగ్గులు లేకుండా స్ట్రైట్ గా ఒక లైన్ అనేది డ్రా చేస్తాను. ఇలా డ్రా చేశాను కదా, ఇప్పుడు ఈ మార్కింగ్ మీదుగా cutting అయితే చేసేస్తున్నాను. కొత్త వరకు కూడా చాలా క్లియర్ గా అర్థమయ్యే విధంగా చెప్తాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, వీడియోని స్కిప్ చేశారంటే మీకు అసలు ఏమీ అర్థం కాదు. సో ఇప్పుడు ఈ మార్కింగ్ మీదుగా ఫస్ట్ cutting అయితే చేసేస్తున్నాను. ఇలా కట్ చేశాం కదా, ఇక్కడ చూడండి ప్యాంట్ కి లాడా అది వేసుకోవడానికి మనం ఫోల్డింగ్ అన్నది చేసి కుడతాం కదా. చూడండి నడుము దగ్గర మనకి లాడా వస్తుంది కదా, దానికోసం ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తూ ఉంటాము. సో దానికోసం మనం ఇక్కడ 1.25 ఇంచు లేదంటే స్కేల్ విత్ ఎంత అయితే ఉందో అంత కూడా పెట్టేసుకోవచ్చు. నేను ఇక్కడ 1.25 ఇంచుకి అయితే మార్కింగ్ చేశాను. సేమ్ ఇదే 1.25 ఇంచుని ఇక్కడ కూడా మార్కింగ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ కలిసేటట్లుగా స్కేల్తో స్ట్రైట్గా లైన్ అయితే డ్రా చేసుకుంటున్నాను. ఇలా డ్రా చేశాను కదా. ఇప్పుడు చూడండి ఇక్కడ మనం ప్రిల్స్ పెడుతూ ఉంటాము కింద పార్ట్కి. ఇక్కడ నుంచి అయితే ప్రిల్స్ వస్తూ ఉంటాయి కదా. సో అంతవరకు కూడా హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాకు కరెక్ట్గా 7 ఇంచీలు అయితే వచ్చింది. కింద వైపున మనకి ఖర్చు ఉండాలి కాబట్టి నేను 7.5 ఇంచులకి అయితే మార్కింగ్ చేస్తున్నాను. సో ఇక్కడ 7.5కి మార్క్ చేశాను. సేమ్ ఇదే మార్కింగ్ని కొంచెం డిస్టెన్స్తో ఇక్కడ ఒక మార్కింగ్ అయితే చేశాను. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ కలిసేటట్లుగా స్కేల్తో స్ట్రైట్గా లైన్ అన్నది డ్రా చేసుకుంటున్నాను. సో ఇప్పుడు ఇలా డ్రా చేశాను కదా, ఈ మొత్తం విత్ ఎంత ఉందో చూసుకోవాలి. ఒక సైడ్ నుంచి ఇంకొక వైపుకి ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇక నాకు దగ్గర కరెక్ట్గా అయితే 18.5 ఇంచీలు అయితే వచ్చింది. సో 19 ఇంచీలు అయితే తీసుకుంటున్నాను, ఎందుకంటే మనకి జిప్పు వైపు కూడా cutting చేయాలి కాబట్టి 19 ఇంచీలు తీసుకుంటున్నాను. ఇక్కడ చూడండి మనకి ఇది డబుల్ ఫోల్డింగ్ మీద ఉంది కాబట్టి ఇందులో సగం అయితే తీసుకోవాలి మనం. 19 ఇంచీల్లో సగం ఎంత వస్తుందో అంతా కూడా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నాకు 9.5 ఇంచీలు అయితే వచ్చింది. సో 10 ఇంచీలకి ఖర్చు కూడా కావాలి కదా మనకి. సో అందుకోసం ఏకంగా ఒక 10 ఇంచీలకి అయితే మార్కింగ్ చేసేస్తున్నాను.
సో ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ కలిసేటట్లుగా స్కేల్తో ఒక లైన్ అన్నది డ్రా చేసుకున్నాను. ఇక్కడ వరకు పై పార్ట్ అనమాట. సో దీనికి టచ్ అయ్యేటట్టుగా కింద పార్ట్ కూడా నేను cutting అనేది చేసుకుంటున్నాను. సో ఇక్కడ చూడండి, ఈ హాఫ్ ఇంచు మనం ఇక్కడతో కలిపి ఇలా cutting చేసేస్తాము. సో ఇక్కడ ఒక హాఫ్ ఇంచు మనకి కింద ప్రిల్స్ పెడతాం కదా, అక్కడ కూడా ఖర్చు అయితే ఉండాలి. సో అందుకోసమని ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వరకు కూడా లైన్ అయితే డ్రా చేస్తున్నాను. ఇలా డ్రా చేసాం కదా. ఇప్పుడు చూడండి, ఈ ప్యాంట్ యొక్క హైట్ ఎంత ఉందో చూసుకోవాలి. ఈ పార్ట్ నుండి ఇంతవరకు కూడా ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. పై పార్ట్ ఆల్రెడీ మనం మార్కింగ్ చేస్తాం కాబట్టి ఇక్కడ నుండి కింద వరకు కూడా నాకు 26 ఇంచీలు అయితే వచ్చింది. సో ఇక్కడ పై వైపున ఖర్చు కోసం అయితే మార్క్ చేస్తాం కదా, కింద వైపున. సో ఇక్కడ పై వైపున ఆల్రెడీ ఖర్చు కోసం అయితే మార్క్ చేస్తాను. నాకు ప్యాంట్ కింద వైపున ఈ పై పార్ట్ కాకుండా ప్రిల్స్ పెడతాం కదా, అక్కడ నుంచి కింద వరకు కూడా 26 ఇంచీలు అయితే వచ్చింది. సో 26 ఇంచీలకి ఒక మార్కింగ్ అయితే చేశాను ఇక్కడ వరకు కూడా. అండ్ అలానే కిందన మనం బక్రం పెట్టి స్టిచ్ చేస్తాం కదా, అందుకోసం ఒక 2.5 ఇంచీల వరకు కూడా మార్కింగ్ చేశాను. సో చూడండి, ఇక్కడ ఇలా రెండు మార్కింగ్స్ అయితే చేశాం కదా. ఇప్పుడు ఈ కాల్ యొక్క లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. అందుకోసం ఇలా కింద వైపున మనకి ఉంటుంది కదా, ఇక్కడైతే చెక్ చేస్తున్నాను. ఇక్కడ నాకు కరెక్ట్ గా 5 ఇంచీలు అయితే వచ్చింది. సో 5 ఇంచీల దగ్గర ఒక మార్కింగ్ అనేది చేసుకున్నాను. అలాగే ఎక్స్ట్రా ఖర్చు కోసం 1.5 ఇంచుకి అయితే మార్క్ చేశాను. సేమ్ ఇక్కడ కూడా ఇంతే, 5 ఇంచీలకి ఒక మార్కింగ్, ఎక్స్ట్రా మార్క్ ఖర్చు కోసం 1.5 ఇంచు అయితే మార్క్ చేశాను. ఇలా మార్కింగ్ చేశాం కదా. సో చూడండి, కింద వైపున ఇలా మార్కింగ్స్ మార్క్ చేశాను కదా, ఇవి ఇలా లైన్స్ అయితే డ్రా చేస్తాను. ఈ మధ్యలో అయితే మనం బక్రం పీస్ పెట్టుకుంటాము. అండ్ అలానే ఇక్కడ నాకు విడ్త్ వచ్చేసి 9 ఇంచెస్ అయితే వచ్చింది. సో ఈ పార్ట్ అనమాట, ఇక్కడ వరకు కూడా 9 ఇంచెస్ వచ్చింది. సో పై వైపున అయితే ఆల్రెడీ ఖర్చుతో మార్క్ చేశాను కాబట్టి కింద వైపున ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుకి కలుపుకొని 9.5 ఇంచులకి అయితే మార్క్ చేశాను. అండ్ అలానే ఇక్కడ మనకి ఖర్చు కోసం అంటే కరువు తీస్తాం అనమాట ఫ్యాంట్కి. సో అందుకోసం ఇలా లైన్ అయితే డ్రా చేసుకుంటున్నాను. సో ఇలా ఇలా డ్రా చేసుకొని ఇప్పుడు ఈ ప్లేస్ లో మనం కరువు షేప్ అన్నది తీసుకోవాలి, ఇందులో కలిపేసుకోవడమే. సో ఇలా కలుపుకుంటూ వచ్చేయడమే. మనం మామూలుగా స్టిచ్ చేసేటప్పుడు ఇలా స్టిచ్ చేసుకుంటూ వచ్చేస్తాం. ఇక్కడ పెద్దగా మనం ఖర్చుకి అయితే ఏమీ ఉంచమన్నమాట, జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ అయితే ఉంచుతాం. ఈ కిందన మాత్రం ఒక 1.5 ఇంచు 1 ఇంచు అలా మార్క్ చేసుకుంటాము. అండ్ ఇక్కడ ఉన్న పార్ట్ ని మనం ప్రిల్స్ కింద పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ ఎంతైనా మనం అలా పెంచుకోవచ్చు. ఇక్కడ మనకి క్లాత్ అనేది తక్కువ ఉంది కాబట్టి నేను ఇక్కడ తక్కువ ప్రిల్స్కే పెట్టాను అనమాట. ఇంకా క్లాత్ లేదనమాట, ఇంకా ఎక్స్టెన్షన్ చేద్దామన్నా సరే ఇక్కడ క్లాత్ లేదు. ఇంకా ఉన్న క్లాత్ లోనే పాకెట్ స్టిచ్ చేయాలి. అలాగే థ్రెడ్స్, అలాగే లాడా అది స్టిచ్ చేస్తాం కదా, దానికి కూడా క్లాత్ అనేది ఉండాలి. అందుకోసం అనేసి ఇలా మార్కింగ్ అయితే చేస్తాను. సో ఇప్పుడు చూడండి, మొత్తం అంతా కూడా ఎలా అయితే మార్కింగ్ చేశానో ఆ మార్కింగ్ మీదుగా cutting చేసుకోవడమే. ఇలా మొత్తం అంతా కూడా ఇదే విధంగా cutting అయితే చేసుకోవాలి. ఇక్కడ చూడండి, పై మార్కింగ్ మీద నుండి cutting చేయాలి, ఎందుకంటే ఇది దీని ఖర్చు పాట అనమాట.
సో ఇప్పుడు చూసారా, ఈ పార్ట్ని ఇలా cutting చేసుకోవాలి. మా చరణి రోజు స్కూల్కి వెళ్ళలేదు, అందుకనే పక్కన ఉండి అలా అలా చేస్తున్నాడు. నిన్న కూడా వెళ్ళలేదు, అందుకోసమని నాకు ఈ పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారంటే వీళ్ళతోనే సరిపోతుంది వీడియోస్ చేసుకోవడం, లేదంటే బట్టలు కుట్టుకోవడం, ఈ పనులు ఏం అవ్వవు. ఇక ఈ ఎక్స్ట్రా క్లాత్ని అయితే ఇలా కట్ చేసేస్తున్నాను. సో ఇక్కడ మనకి ఫ్యాంట్ పై పార్ట్ అలాగే కింద పార్ట్ కూడా cutting అయిపోయింది. పాకెట్ కోసం అయితే నేను ఇక్కడ మొత్తం మీద 23 ఇంచెస్ తీసుకుంటున్నాను. అలాగే విడ్త్ వచ్చేసి ఒక 6-7 ఇంచెస్ అయితే ఉండాలి. ఇది సరిపోతే ఇంకొక ఎక్స్ట్రా క్లాత్ అయితే నిన్న ఒక పాకెట్ కోసం కట్ చేశాను, 7 ఉంది. ఓకే, అడ్జస్ట్ చేసి దీంట్లోనే cutting అయితే చేసేస్తాను. మొత్తానికి నాకు 23 ఇంచెస్ కావాలి పాకెట్ కోసం, ఇంతవరకు వచ్చింది. సేమ్ ఇదే 23 ఇంచెస్ని ఇక్కడ కూడా మార్కింగ్ చేస్తున్నాను. ఇది డబుల్ ఫోల్డింగ్ మీద ఉందన్నమాట. సో ఒక సింగిల్ ఫోల్డింగ్ మీద ఇలా కట్ చేసేస్తున్నాను. సో పై వైపున కూడా అంతే. ఇదంతా కూడా పాకెట్ కోసం యూజ్ చేస్తాను. ఇలా వస్తుంది అనమాట మన పాకెట్. సైడ్ జిప్ కూడా వస్తుంది. అండ్ దీని స్టిచ్చింగ్ అయితే నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అండ్ స్కూల్ యూనిఫామ్ టాప్ కూడా cutting స్టిచ్చింగ్ అయితే చూపిస్తాను. అన్ని కూడా రోజుకొక వీడియో చొప్పున అయితే వస్తాయి. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వడం అసలు మర్చిపోకండి. అండ్ కొత్త వారికి కూడా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నాకు తెలిసి చాలా క్లియర్గా ప్రతి ఒక్క పాయింట్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూనే ఉన్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ రూపంలో అడగొచ్చు, లేదంటే ఇన్స్టాగ్రామ్లో అయినా సరే మెసేజ్ చేయండి. ఓకేనా, బాయ్.